ఈ లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదవమా.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు
ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయము దేవాలయము
ఆయన యొద్దకు
దేవాలయములో.
దేవాలయం అన్నాను
ఆ దేవాలయములో ఆయన యొద్దకు
ఆయన యొద్దకు పెందల కడ వచ్చుచుండిరి.
ఆ పది గంటలు ప్రార్థన పెడితే పన్నెండు గంటలకు వచ్చుచున్నారు. మరియమ్మ గారు లాగా, మరియమ్మ గారు లాగా, ఎవరిని పద్మ గారు లాగా. వాక్యం ఏం చెప్తుందమ్మా? మరి చదవ, నువ్వు చదవమ్మా.
ప్రజలందరూ ఆయన మాట
నువ్వాగా, నేను ఎక్కడ చదవమంటే అక్కడ చెప్తావు నువ్వు.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు
నేను చదువుతున్నా.
చూడండి, ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందల కాడ వచ్చుచుండి.
దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి వచ్చుచుండిరి.
అది పెందల కడనే, పెందల కడనే. ఎందుకు వచ్చుచున్నారు? ఇది గోల. నేను చెప్పిన అర్థం కావట్లేదు వీళ్ళకి. అందుకే ఫోన్లు ఇక్కడ పెట్టమన్నా, ఇక్కడ పెట్టండి. ఎవరు తెచ్చారు ఫోన్లు? మనం గారు నువ్వు తెచ్చావా? నీ ఫోన్ మహా గోల చేస్తారు. ఇది తీసిరా ఊరకనే ఫోను. ఒకవేళ ఫోన్ వస్తే నొక్కేసి అలా ఉంచండి. ఓహో ప్రార్థనలో ఉన్నారని ఆ మట్టి మొక్కలకి అర్థమవుద్ది. మీ మట్టి మొక్కలకి అర్థం కాదు, ఆ మట్టి మొక్కలకి అర్థం కాదు. మళ్ళా చేస్తారు. మేము ఎలా వాక్యం చెప్పాలి? మైండ్ మనసు ఎటు పోతుంది, మైండ్ ఎటు పోతుంది. ఈ శబ్దాలు వినగానే సైలెంట్ పెట్టుకోవడం రాకపోతే రింగ్ అవగానే టక్క నొక్కండి, వాక్యం అంటారు. అలాగన్నా వాళ్ళకి వాక్యం వినిపిస్తారు. మీకు అంతగా తెలియ జా మీకు అలాగా చెప్పడం చేత కాదు. ఒక ఇంటికి వెళ్ళి సువార్త చెప్పడం చేత కాదు, చెడగొట్టడం చేతనవుతుంది. ప్రార్థనకు రాని వాళ్ళ ఇంటికి వెళ్ళి సువార్త చెప్పండి. అలాగే ఫోన్ చేస్తే వాళ్ళకి ఇప్పుడు ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఏంటా, ఎవరు చేశారా, ఏం చేశారా, పిండి ఆడేవాళ్ళు పిండి పిండి కోసం వచ్చారా, కారం కోసం వచ్చారా, చింతపండు కోసం వచ్చారా, పచ్చడి కోసం వచ్చారా,
అమ్మాయిది,
ఏంటి
చిన్న అమ్మాయి.
అలా ఉండండి. దేవుని ఏంటి ఇంకా ఉంది బకెట్లో పాడాలి అని దేవునికి స్తోత్రం చెబుదాం. మన చదవడం మా మాట.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు, అది పెందల కడనే, పెందల కడే వచ్చుచున్నారు. ఎందుకు? ఆయన మాటలు వినటానికి ప్రజలందరూ కూడా దేవాలయంలోకి. పనికైతే పెందల కడే పోతాం.
ఏమండి, పెళ్ళికైతే పెద్దలుగానే పోతాం. పెళ్ళికాడ ఉంటారా? భోజనం అయిపోతే భోజనాలు కూర్చుంటే ముందు లైన్లో ఉండాలి. ముందు లైన్ ఏమో మళ్ళీ ఇప్పుడు ఏమండి వేరే చోటగా దొరకదని అయిపోతాయేమో, ఖాళీ అయిపోతాయేమో, దొరకదేమో, వెనకాల నుంచోలేమో.
దొరకదని.
తింటాకి ముందే ఉంటాం, పనికి వెళ్ళడానికి ముందే ఉంటాం, ఇక ఏ పని చేయడానికి ముందే ఉంటాం. కానీ ఈ ప్రజలందరూ కూడా దేవుని ఆలయంలోనికి ఆయన మాటలు వినటానికి పెందల కడనే వచ్చుచూ ఉన్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంతగా బోధించినా మీరు ఎందుకు రావట్లేదనే బాధ ఏమండి? మీకే మీకే బాధ లేదు. ఏ తెల్లారు లెగుతారు, పాసివాకులు ఉడుచుకుంటారు, పాసిపాత్రలు తోముకుంటారు, ఓ మా ఓ ఓ కేజీ బియ్యం అన్నం వండుకుంటారు, కూర వండుకుంటారు, బట్టలు ఉంటే ఉతుక్కుంటారు. ఏమండి ఇవన్నీ చేస్తారు. పిల్లలకి అన్నం పెట్టాలా, క్యారేజ్ కట్టాలా, ఈ బాధలు మీకు. కానీ మాకే బాధ? దేవుని మాటలు వినటానికి వీళ్ళు ఎందుకు రావట్లేదు? దేవుని ఆలయానికి వీళ్ళు ఎందుకు రావట్లేదు? ఈ బాధ ఉండాలి. ఇది దేవునికి ఇష్టమైన బాధ. ఒకసారి కట్ చేసిన.